జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మన నియోజకవర్గం తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ యనమల దివ్య గారు, ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు ఆదేశాల మేరకు కోటనందూరు మండలంలో మండల నాయకులు పోతల సూరిబాబు గారు, అలాగే మాజీ అధ్యక్షులు గాడి రాజబాబు గారు ఆధ్వర్యంలో కోటనందూరు గ్రామంలో మా ఇంటి వద్ద పర్యావరణ పరిరక్షణకై వినాయక చతుర్థి, వినాయకుడు అనేసరికి అందరికీ పరిరక్షణగా ఉంటాడు కాబట్టి వారు కలర్ బొమ్మలు, కలర్ వేసిన బొమ్మలు వాడకుండా మట్టి బొమ్మలే శ్రేష్టం అని చెప్పి మట్టి వినాయకుడిని పూజిద్దామని చెప్పి వినాయక చతుర్థి ఎల్లుండి కాబట్టి ఈ రోజు మట్టి వినాయకుళ్ళు 200, సుమారు 200 ప్రతిమలు మనం పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఈ నియోజకవర్గంలో, అలాగే రాష్ట్రంలో, అలాగే దేశంలో కూడా ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పంట కూడా బ్రహ్మాండంగా పండి ధనధాన్యాలతో అందరూ కూడా ఏ విఘ్నాలు కలగకుండా ఆ వినాయకుడికి తొలి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడిని కొలుచుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.